పక్షి తన పిల్లలు తీసుకొని ఆకాశం మీదకి ఎగురుతూ ఉన్నాడు. మీరు ఎప్పుడైనా గమనిస్తే ఆ పెద్ద పక్షి ఆ పిల్ల పక్షిని తన రెక్కల మీద వేసుకొని ఆకాశం మీదకి తల్లి పక్షి తిన్నగా తీసుకొని వెళ్ళి ఆకాశం ఎత్తుకు తీసుకొని వెళ్ళి వదులుతుందంట. వదిలేస్తున్నప్పుడు ఆ చిన్న పిల్ల టప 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 రెక్కలు కొట్టుకుంటూ, అయ్యో నా తల్లి నన్ను వదిలేసింది, అయ్యో నా తండ్రి నన్ను ఇంత మీదకి తీసుకెళ్ళి నన్ను వదిలేసింది, నేను చచ్చిపోతాను చచ్చిపోతాను చచ్చిపోతానని ఆ పిల్ల పక్షి ఏడుస్తూ ఉన్నప్పుడు మరలను ఆ తల్లి పక్షి వచ్చి ఇలా వచ్చి రెక్కలు కాస్తుంది. మరలను వదులుతాడంట. మరలా అలాగా, అయ్యో నన్ను వదిలేసింది నా తల్లి, అయ్యో నన్ను చచ్చిపోతాను, అంత మీద నుంచి కింద పడి భూమి మీద ముక్క ముక్కలు అయిపోతానని భయపడిపోతున్నాను. మరలను ఆ తల్లి పక్షి వచ్చి ఆ పిల్ల పక్షి, దాని అర్థం ఏంటో తెలుసా? తల్లికి ఎగరడం నేర్పిస్తా ఉంది తల్లి. దేవుని స్తోత్రం. ఆ పిల్ల పక్షికి తల్లి ఎగరడం నేర్పిస్తుంది. చిన్న చిన్న కష్టాలు ఈ జీవితంలో, ఈ లోకాన్ని జయించడానికి, ఈ కష్టాలు ఇబ్బందుల్ని నీవు జయించడానికి దేవుడు అప్పుడప్పుడు నీ కష్టాలు, పిల్లలు నీ మాట వినరు, అదో కష్టం. వ్యాపారం చేయలేకపోతే అదో కష్టం. కుటుంబంలో ఇబ్బందులు, గొడవలు, పక్కన ఉన్న ఇరుగు పొరుగులతో సమాధానం గొడవలు, అవన్నీ కూడా దేవుడు నీకు ఇచ్చినటువంటి పాఠాలు. అవి ఎప్పుడైతే నువ్వు ధైర్యంగా ఎదుర్కొంటావో ఈ లోకాన్ని నువ్వు ఈజీగా జయించగలవు. అందుకే అంటున్నాడు దేవుడు, ఆ తల్లి పక్షిని ఆ పిల్ల పక్షిని చూస్తే, ఆ తల్లి పక్షి అలా మీద తీసుకెళ్ళి వదులుతున్నప్పుడు ఎగరటం నేర్పిస్తుంది.